దుర్గకైతే సత్య సేవ చేస్తూ ఉంటాడు. తన్ని నార్మల్గా రెడీ చేస్తూ ఉంటాడు. తనకి జడ వేయడం, ఫేస్ వాష్ చేయడం అవన్నీ అయితే చేస్తూ ఉంటాడు విజయేంద్ర. అది చూసి దుర్గ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకు నువ్వు అలా చూసి నవ్వుతున్నావని అంటే, ఇలా సేవలు చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా అని అయితే అంటూ ఉంటుంది. ఈ విషయం నువ్వు వైష్ణవిగా చెప్తున్నావా, దుర్గాగా చెప్తున్నావా అని విజయేంద్ర అయితే దుర్గతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఎవరు ఎలా చెప్తేనేం, ఆడవాళ్ళకి మగవాళ్ళు ఇలా సేవ చేస్తే ఎంత బాగుంటుందో కదా అని విజయేంద్ర కలిసి అయితే దుర్గా చూస్తూ చెప్తూ ఉంటుంది. ఇక విజయేంద్ర అయితే ప్రేమగా దుర్గా కాసి అయితే చూస్తూ ఉంటాడు. ఇక రక్షిత వాళ్ళైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక దుర్గాను విజయేంద్ర హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తున్నారట అని చెప్పి రక్షిత అయితే వాళ్ళ ఆయనతో చెప్తూ ఉంటుంది. ఇక దుర్గ అయితే చాలా పొగరుగా చైర్లో కూర్చొని వాళ్ళ కాసి చూస్తూ ఉంటుంది. విజయేంద్ర కూడా దుర్గకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక రక్షిత వాళ్ళు ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా చేయాలంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అయితే అంటూ ఉంటుంది రక్షిత. ఆ మాటలకి ఏంటి అని వాళ్ళ ఆయన అడుగుతూ ఉంటాడు. ఇక రక్షితని అయితే విజయేంద్ర దుర్గ వాళ్ళైతే చాలా పొగరుగా చూస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారా అని అయితే చూస్తూ ఉంటారు.